Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మా పెద్దనాన్న కొడుకు సాయి పెళ్లి వీడియో అనమాట. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ముందు వీడియోలో ఆల్రెడీ పెళ్లి బోనం ఉంటుంది కదా, సో అది ప్రిపేర్ ఎట్లా చేస్తారు, కూరలు పట్టేది అదంతా కూడా ముందు వీడియోలో షేర్ చేసిన. సో వీడియో వెళ్ళి చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. సో పెళ్ళి వచ్చేసి శ్రావణ సోమవారం అనమాట, లాస్ట్ సోమవారం. సో లాస్ట్ సోమవారం అంటే ఎంత హడావిడి ఉంటుంది చెప్పండి. ఇంట్లో ఉన్న దేవుళ్ళన్నిటికి కూడా మమ్మీ మొత్తం క్లీన్ చేసి బొట్లో పెట్టేసి ఫస్ట్ అన్ని దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టేసింది అనమాట. యాక్చువల్గా అసలు ఆ రోజు పులిహోర అన్ని రకాల నైవేద్యాలు చేసి దేవుని కొబ్బరికాయ కొట్టి చెల్లిస్తుంది అన్నట్టు. సో ఇంకా ఆ రోజు ఫుల్ హెక్టిక్ షెడ్యూల్ ఉండే, మార్నింగే అనమాట ముహూర్తం. అందుకని చెప్పేసి ఇంకా ఓన్లీ కొబ్బరికాయలు కొట్టేసి సిరా ప్రసాదం చేసింది. పులిహోర ఏం చేయలేదు అన్నట్టు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి ఓన్లీ సిరా ప్రసాదం చేసేసి ఇంకా కురాడుకుండ దగ్గర అన్ని దగ్గర ప్రసాదం నైవేద్యంగా పెట్టేసి ఇంకా రెడీ అయిపోతున్నాం అనమాట. ఎందుకంటే పెళ్ళి వెంకట్రావుపేట దగ్గర, సో కొంచెం దూరం ఉంటుంది, లక్షెట్టిపేట దగ్గర అనమాట. అందుకే కొంచెం తొందర వెళ్ళాలి, పెళ్ళి చూడాలి, మెయిన్గా పెళ్ళి చూడాలి. చాలామంది లంచ్ టైంకి వెళ్తారు, మేము ఆ బ్యాచ్ కాదు. మ్యాక్సిమం ఏ పెళ్ళికి వెళ్ళినా పెళ్ళి చూస్తామన్నమాట. సో ఇంకా ఇంట్లో మేము వాళ్ళ అందరికీ మమ్మీ పెసరట్టు ప్రిపేర్ చేసింది అన్నట్టు. సో మేమందరం కూడా పెసరట్టు తినేసినాము. మమ్మీ ఫాస్టింగ్ ఆ రోజు ఏం తినదు, ఈవినింగే ఒక్క పొద్దు ఇడుస్తుంది అన్నట్టు. ఇంకా పెళ్ళి నుండి వచ్చినాక ఒక్క పొద్దు ఇచ్చింది. పెళ్ళి దగ్గర ఏం కూడా తినలేదు, పాపం బాగా అలసిపోయింది ఆ రోజు. పేషెంటే కదా పాపం మమ్మీ, ఇంకా తప్పదు ఇంకా పెళ్ళికి వెళ్ళాలని చెప్పేసి మేమైతే టిఫిన్ చేసేసినాం. టిఫిన్ చేసేసి రెడీ అయిపోయినా. నేను ఆ రోజైతే శారీ అసలుకే కట్టలేకపోయినా, ఎందుకంటే కన్నయ్యని క్యారీ చేయాలని చెప్పేసి డ్రెస్ వేసుకున్నా. ఇంకా మా వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయినారు. సో కార్లో వెళ్తున్నాం అనమాట. మా తమ్ముడు కూడా వస్తుండు. సో మా డాడీ, తమ్ముడు, మా అక్క, నేను, మమ్మీ, కన్నయ్య అందరం కలిసి వెళ్తున్నాం. కార్ అయితే తొందర వెళ్ళి తొందర రావచ్చు అనేసి, బస్సులో అయితే బస్సు నిండే వరకు వెయిట్ చేయాలి, మళ్ళీ వచ్చేటప్పుడు వెయిట్ చేయాలని చెప్పేసి ఇంకా మేమే అందరం కార్లో వెళ్ళామన్నట్టు. సో ఇంకా కన్నయ్య ఆ రోజు వాళ్ళ తాత దగ్గర కూర్చున్నాడు వెరైటీగా. ఇంకా మేమందరం కూడా వెనక కూర్చున్నాం అనమాట. మంచిగా రెడీ అయిపోయినాం, వెళ్తున్నాం అనమాట. సో ఒక 40 మినిట్స్లో వెళ్ళిపోయినాం. ఫాస్ట్గా తీసుకెళ్ళిండు మా తమ్ముడు, మంచిగా ఫాస్ట్ అండ్ స్మూత్ డ్రైవింగ్ వాంది. సో తొందర వెళ్ళిపోయినాం అనమాట. సో మెయిన్ రోడ్కే ఉంది ఫంక్షన్ హాల్. నేనైతే ఫస్ట్ టైం ఈ ఏరియాకి రావడం. శ్రీ వాళ్ళ ఇల్లు అనమాట. క్రియేటివ్ థింగ్స్ శ్రీ ఉంటుంది కదా, ఉంటాడు కదా, వాళ్ళ ఊరు ఇది. ఫస్ట్ టైం రావడం. నేను ఓన్లీ వాళ్ళ వీడియోస్లో చూడడమే తప్ప ఈ ఏరియాని ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఈ ఏరియాకి, ఈ ఊరికి రావడం నేను వెంకట్రావుపేటకి. సో ఒక అన్నయ్యతో మాత్రం ఆ రోజు మాకు చుక్కలు కనబడ్డాయనే చెప్పాలి. ఎందుకంటే మెయిన్ రోడ్కుంది function hall, buses, lorries full వస్తున్నాయి అన్నట్టు. వాడిని కంట్రోల్ చేయడం అయితే అసలు మా వల్ల కాలేదు. చుక్క చూపించిండు ఫస్ట్ ఫస్ట్ డే పెళ్ళేనే మాకు చుక్కలు చూపించిండు. సో ఇంకా రీచ్ అయిపోయినాం అనమాట ఫంక్షన్ హాల్కి. సో రీచ్ అయిపోయినాం ఫంక్షన్ హాల్కి. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడే ఎదుర్కోవడం అయిపోయింది. ఇంకా ఫంక్షన్ కన్యాదానం చేయడానికి రెడీ చేస్తున్నారు అనమాట. సో ఇంకా చుట్టాలు అప్పుడప్పుడే వస్తున్నారు అన్నట్టు. ఇంకా కన్నయ్యని ఆపడం అయితే అసలు మా వల్ల కాలేదనే చెప్పాలి. చుక్కలు చూపించిండు కన్నయ్య. ఇంకా వదిలేసిన సప్పటికి ఆడుకోరా పోరా అనేసి. అక్కడ పిల్లలు చాలామంది వచ్చిర్రు అన్నట్టు. ఆ పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు కన్నయ్య. ఇంకా వదిలేసిన నేను కూడా సైలెంట్గా. ఇంకా కన్యాదానం చేస్తారు, కాలు కడుగుతారు అనమాట. సో మేము వెళ్ళే టైంకి కాలు కడుగుతున్నారు. అమ్మాయి పేరు అశ్విత. మంచిగా ఉంది అమ్మాయి మాత్రం. వాళ్ళదైతే వీళ్ళదే పెద్ద ఫ్యామిలీ అనుకుంటే వాళ్ళది ఇంకా పెద్ద ఫ్యామిలీ ఉంది. సో అమ్మాయిని వాళ్ళ మేనమామ తీసుకొస్తుండ అన్నట్టు. మంచిగా క్యూట్గా ఉంది అశ్విత మాత్రం. ఇద్దరిది భలే సెట్ అయింది జోడి మాత్రం. మంచిగా నవ్వుకుంటా పెళ్లి చేసుకున్నారు. ఈ మధ్య కాలంలో నేను చూసిన పెళ్ళి అయితే ఇదే. మంచిగా మంచిగా నవ్వుకుంటూ ఇద్దరు నవ్వుకుంటూ పెళ్లి చేసుకున్నారు. మేము కూడా అట్లా మా పెళ్ళప్పుడు నేను మా మరిది కూడా ఇట్లనే నవ్వుకుంటూ పెళ్లి చేసుకున్నాం. సేమ్ మళ్ళీ బాగా రోజుల తర్వాత చూసిన నేను మళ్ళీ ఇట్లా నవ్వుకుంటూ పెళ్లి చేసుకునేటోళ్ళని. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా నవ్వుకుంటూ పెళ్లి చేసుకున్నారు. అట్లా చేసుకోవాలి, అట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంతమంది అయితే మూతి ఇట్లా పెట్టుకొని చేసుకుంటారు. ఎందుకు అట్లా చేసుకోవడం, అవసరం లేదంత. మంచిగా నవ్వుకుంటూ చేసుకుంటేనే బాగుంటుంది. సో కన్నయ్యకి అక్కడ ఒక ఫ్రెండ్ దొరికిండు. ఇంకా ఆ ఫ్రెండ్తో ఆడుకుంటున్నాడు అన్నట్టు. ఆ ఫ్రెండ్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండే. ఇంకా వాళ్ళు ఎవరు వాళ్ళ చుట్టాలు, అమ్మాయి వాళ్ళ చుట్టాలు. ఇంకా వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను స్టేజ్ దగ్గర నుండి చూసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నా నేను. అక్కడ మా డాడీ ఉండే బ్యాక్ సైడ్. ఇంకా మా డాడీ చూసుకుంటున్నాడు అన్నట్టు కన్నయ్యని. సో ఇంకా వీళ్ళందరూ కూడా అమ్మాయి వాళ్ళ చుట్టాలన్నమాట. ఫుల్ పెద్ద ఫ్యామిలీ అన్నట్టు వాళ్ళది కూడా. వీళ్ళది కూడా ఫుల్ పెద్ద ఫ్యామిలీ. ఇలా కజిన్స్ అందరు అందరు కలిస్తే ఒక మొత్తం 100 మెంబర్స్ అవుతారు. సాయి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిన్నిలు, పెద్దమ్మలు, అత్తమ్మలు, మామలు, బాబాయిలు అందరు కలిస్తే మొత్తం 100 మెంబర్స్ అవుతారు వాళ్ళే. అంత పెద్ద ఫ్యామిలీ వాళ్ళ. చింతం రామలింగం ఫ్యామిలీ అంటే ఒకప్పుడు ఫుల్ పెద్ద ఫ్యామిలీ అనమాట. సో ఇప్పుడు కూడా అంతే, వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ. సో అంతే మళ్ళీ అమ్మాయి వాళ్ళది కూడా ఫుల్ పెద్ద ఫ్యామిలీ అన్నట్టు. మంచి ఇద్దరికి సరిపోయారు ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ పెద్ద పెద్ద ఫ్యామిలీస్, ఉమ్మడి కుటుంబాలన్నీ. మంచిగా అనిపించింది ఇట్లా బాగా మందిని అట్లా చూస్తే మంచిగా అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడ ఇంకా జీలకర్ర బెల్లం పెట్టడానికి రెడీ చేస్తున్నాడు అయ్యగారు. మంచిగా చేసిండు, ఓపికగా చేసిండు పెళ్ళి మాత్రం మంచిగా జరిగింది పెళ్ళి. సో నేనైతే రెండు కవర్ చేయాలి, ఇటు వీడియోని తీయాలి, ఇటు మా కన్నయ్యని అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే వాడు ఎవ్వరికి వినడు, నాకే వింటాడు. అందుకని చెప్పేసి నేను అబ్జర్వ్ చేసుకుంటూ కొంచెం కొంచెం క్లిప్స్ తీసుకుంటూ వీడియో తీసుకుంటున్నా. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారు అనమాట ఇద్దరు. సో ఈ వీడియో అయితే పెళ్ళికి రాని వాళ్ళు, దూరాలు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది. మంచి మా సాయి వాళ్ళకి కూడా లైఫ్ టైం మెమరీ లాగా ఈ వీడియో ఎప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది. వాళ్ళ వాళ్ళ పిల్లలకి అందరికీ చూపించుకోవచ్చు పెళ్లి వీడియో అనేసి.
సో, జీలకర్ర బెల్లం మంచిగా టైంకి పెట్టిరనమాట. కరెక్ట్ టైంకి జరిగింది జీలకర్ర బెల్లం పెట్టడం మాత్రము. సో, ఇంక జీలకర్ర బెల్లం పెట్టేసినాక ఇంకొక కార్యక్రమం జరుగుతూ ఉందన్నమాట. చూడండి ఎట్లా నవ్వుతున్నారో ఇద్దరు, మంచిగా నవ్వుకుంటున్నారు. మేమైతే అదే అంటున్నాం, మంచిగా చేసుకోవాలి, ఇట్లా నవ్వుకుంటూ పెళ్లి చేసుకున్నారు ఇద్దరు అనుకుంటా అనుకున్నాం అన్నట్టు. మంచి జరిగింది పెళ్లి మాత్రం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మంచిగా స్లోగా చేసిండు అయ్యగారు, మంచిగా జరిగింది పెళ్ళి. సో, జీలకర్ర బెల్లంకి బియ్యం ఒత్తుతున్నారు. సో, అట్లా మంచిగా ప్రెస్ చేస్తేనే మనకి ఈవినింగ్ వరకు ఉంటుంది జీలకర్ర బెల్లం. కరెక్ట్ బియ్యం ప్రెస్ చేయకపోతే అది తొందరగా పడిపోతుంది. ఇది మనం ఈ అప్పగింతల ఇంటికి వెళ్ళేంత వరకు ఉండాలి ఈ బెల్లం, జీలకర్ర బెల్లం. అప్పుడు తీస్తారు కదా, ఈవినింగ్ అత్తగారింటికి వెళ్ళాక తీస్తారు అన్నట్టు. సో, మంచిగా బియ్యం కరెక్ట్ ప్రెస్ చేస్తేనే అది నెత్తి మీద ఎక్కువసేపు ఉంటుంది, లేకపోతే తొందర పడిపోతుంది. వీళ్ళైతే మంచిగా గట్టిగానే నొక్కుతున్నారు ఇద్దరికైతే జీలకర్ర బెల్లం మాత్రం. సో, ఇక్కడ మా కన్నయ్య ఇంకొంచెం అక్కడ గ్యాప్ ఇచ్చి ఇక్కడికి వచ్చిన అనమాట. ఇక్కడ వీళ్ళు అకేషన్‌కి అయ్యగారు డప్పులు అనంగానే వీడు గమనిస్తుండనమాట. ఇక్కడ కరెక్ట్ డైరెక్ట్ డప్పుల దగ్గరకు వచ్చిండు. ఇక్కడ అసలు వాళ్ళకి వాళ్ళ డప్పులు వాళ్ళకి ఇయ్యట్లేదు అన్నట్టు. అయ్యగారేమో డప్పులు కొట్టాలంటే ఈ అబ్బాయి మాకు ఇవ్వట్లేదు అనుకుంటూ అంటుర్రు అన్నట్టు. వీడే కొడతాడట, అసలు ఇయ్యట్లేదు అన్నట్టు. మళ్ళీ వీడిని చూసి ఇంకొక బాబు వచ్చిండు, ఆ బాబు కూడా ఇయ్యట్లేదు, వీడే కొడతాడట. లొల్లి లొల్లి చేయడం. ఇంకా ఫైనల్గా ఏం చేసినామంటే ఒకటి కన్నయ్యకి ఇచ్చినాం, ఇంకోటి ఇంకోటి ఇచ్చినాం అనమాట. అట్లా కొంతసేపు ఆడుకున్నారు. ఇంకా ఫైనల్గా అయ్యగారు మళ్ళీ డప్పులు మళ్ళీ చప్పుడు చేయండి అంటే ఇంకా ఫైనల్గా నేను కన్నయ్యని గుంజుకొచ్చిన, ఇంక వినట్లేదు అన్నట్టు మాట. ఇంకా వాళ్ళు చేసిర్రు అన్నట్టు. అట్లా ఉంటుంది మరి కన్నయ్య తోటి, దొంగ నాటి కన్నయ్య వాడు. సో ఇంకా ఇక్కడ చేస్తుర్రు అనమాట, చూడండి. సో ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు. సో వీడియో వాళ్ళ బాధలు వీడియో, ఎవరి బాధలు బాధలు అన్నట్టు. వాళ్ళు మంచిగా మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేయాలి కదా. సో అందుకే ఇంకా ఎవరి బాధలు వాళ్ళు పడుతున్నారు అక్కడ వీడియో వాళ్ళు. సో ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు అనమాట పెద్దనాన్న పెద్దమ్మ. ఇక్కడ వీళ్ళు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఆశీర్వదిస్తారు, వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు. సో ఇక్కడ ఒక ప్రోగ్రామ్ తర్వాత ఒకటి ఇంకా వెంట వెంటనే చేస్తారు అనమాట. తాళి కూడా మంచిగా వెంటనే జీలకర్ర బెల్లం కరెక్ట్ ముహూర్తానికి పెట్టిరనమాట. తర్వాత ఇంకా తాళి కట్టిస్తున్నాడు, తాళి పూజ చేస్తారు అనమాట ఇప్పుడు. సో అక్కడ మా మమ్మీ మా అక్క వాళ్ళు అక్కడ కూర్చుర్రు. మా మమ్మీ అబ్జర్వ్ చేస్తుంది, కన్నయ్య ఏడి చూస్తున్నావా అని అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టు. సో ఇక్కడ కన్నయ్య ఇక్కడే ఆడుకుంటూ ఉన్నాడు. సో ఫుల్ మంది వచ్చిర్రు అనమాట, లేడీసే మస్తు మంది ఉండే, ఫంక్షన్ హాల్ మొత్తం నిండు లేడీసే, ఫుల్ అంటే ఫుల్ మంది వచ్చిర్రు. చూడు గమనించిరా, ఇటు మొత్తం లేడీసే ఉన్నారు, అటు మొత్తం లేడీసే ఉన్నారు. Only gents only back side మాత్రమే కూర్చున్నారు.
మస్తు మంది వచ్చిర్రనమాట పెళ్ళికి మాత్రం. చాలా అంటే చాలా మంది వచ్చిర్రు. చూసిరా ఇక్కడ మా కన్నయ్య కెమెరామ్యాన్ కోసం ఇట్లా బల్ల వేసిరనమాట, కెమెరాస్ పెట్టుకుంటారని. అక్కడ బల్ల దగ్గరకు పోయి డ్యాన్స్ చేయడం, ఆడడం. సో చూడండి ఇంకొక ఫ్రెండ్ దొరికించుకున్నాడు. వాడు భలే తొందరగా ఫ్రెండ్స్ చేసుకుంటాడు కన్నయ్య. సో ఎవరి పిల్లలు వచ్చినా కూడా వాళ్ళతో మంచిగా హాయ్ అని చెప్తాడు అన్నట్టు, వాళ్ళతో డ్యాన్స్ చేస్తాడు, ఆడతాడు అన్నట్టు. ఆ ఉన్నంతసేపు మంచిగా టైం స్పెండ్ చేస్తాడు పిల్లలతోటి. సో చూడండి అట్లా డ్యాన్స్ చేస్తున్నాడు, అట్లా సాంగ్స్ పెడుతురు అన్నట్టు. ఆ సాంగ్స్కి వాడు డ్యాన్స్ చేయడము. సో ఇక్కడ ఈ పాపతో కొంతసేపు ఆడుకున్నాడు, ఫస్ట్ బాబుతో కొంతసేపు ఆడుకున్నాడు. సో అట్లా. కానీ ఈ స్టేజ్లో పిల్లలతో ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మాత్రం చుక్కలే పేరెంట్స్కి మాత్రము. కానీ తప్పదు వెళ్ళాలి, పెళ్ళి కాబట్టి కంపల్సరీ వెళ్ళాలి. సో ఇంకా నేను ఇక్కడ ఇది క్యాప్చర్ చేసే వరకు ఇంకా పెళ్ళి టైం అయింది. ఇంకా తాళి కట్టేస్తుండనమాట మా సాయి. ఇంకా పెళ్ళి అయిపోయింది మా సాయిది. సో టైంకి జరిగింది పెళ్ళి, మంచి అందరు ఆశీర్వదిస్తారు అనమాట. మంచి అందరి సమక్షంలో మంచిగా అంగరంగ వైభవంగా పెళ్ళి జరిగింది పెద్దల సమక్షంలో. ఇద్దరు పేరు మాత్రం మంచిగా ఉంది, మంచి అనిపించింది. ఆ అశ్విత చాలా బాగుంది అసలుకి, ఇద్దరు పేరు మంచిగా ఉంది. సో ఇంకా తాళి కట్టేసిన వెంటనే ఇంకా పసుపు కుంకుమ పెడుతుండనమాట తాళికి. సో మమ్మీ కూడా ఆశీర్వదించింది అనమాట. చాలామంది ఇప్పుడు తాళి కట్టంగానే కొంతమంది ఆశీర్వదిస్తారు, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఇంకా లాస్ట్ ఫైనల్గా స్టేజ్ మీద చైర్స్ వేస్తారు కదా, అప్పుడు మిగతా వాళ్ళందరూ అప్పుడు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు కదా. సో ఇక్కడ మెట్టలు పెడుతుండనమాట. నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని సీన్స్ మిస్ అవుతున్నాయి, ఎందుకంటే నేను కన్నయ్యని అబ్జర్వ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని సీన్ మిస్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా తలంబ్రాలు పోసుకుంటారు అన్నట్టు. సో వెనక చూడండి అందరు పిల్లలు ఎంత మంచిగా క్యూట్గా రెడీ అయినారో, లంగా ఓణులు, లంగా జాకెట్లు ఎంత క్యూట్గా, ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే ఎంత మంచిగా కనబడుతున్నారు చూడండి. అందరు వెనక లంగా ఓణులు పెద్ద పెద్ద జడలు వేసుకొని సూపర్ ఉన్నారు పిల్లలందరూ కూడా. సో ఇంకా ఫస్ట్ తను పోస్తుంది తలంబ్రాలు. తలంబ్రాలు మాత్రం మంచి ఎక్కువసేపు పోసుకున్నారు అన్నట్టు వీళ్ళు. ఇంకా నేను ఫస్ట్ అటెండ్ అయిన పెళ్ళి, నా పెళ్ళి సిరీస్లో ఫస్ట్ అటెండ్ అయిన పెళ్ళి, ఫస్ట్ మంచిగా పోసుకురు తలంబ్రాలు మాత్రం వీళ్ళు.
పెళ్ళికి మాత్రం చాలా మంది వచ్చారు అసలుకి, మస్తు మంది వచ్చారు అనమాట. లేడీస్ ఫుల్ మంది ఉన్నారు చూడండి. కానీ పెళ్ళి మాత్రం మంచిగా గ్రాండ్గా మంచిగా జరిగింది. సో చూసేయండి. సో ఇంకా అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా తలంబ్రాలు పోసుకుంటారు అన్నట్టు. సో తలంబ్రాలు మంచిగా స్లోగా మస్తు సేపు పోసుకున్నారు అన్నట్టు, ఒక హాఫ్ అన్ అవర్ పోసుకున్నారు కావచ్చు. ఇంకా ఫోటోగ్రాఫర్స్ తెలుసు కదా, వాళ్ళ అవుట్పుట్ వచ్చేంత వరకు పోపిస్తూనే ఉన్నారు అన్నట్టు. మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ మిక్సింగ్ కలర్స్, ముత్యాలు అవన్నీ పెట్టుకొని పోసుకున్నారు అన్నట్టు, మంచిగా పోసుకున్నారు ఇద్దరు కూడా. సో చూసేయండి వీడియో.
సో పోసుకుంటారు. ఫస్ట్ బియ్యం, ఫస్ట్ తలంబ్రాలు అన్నీ పోసుకున్నాక తర్వాత ముత్యాలు అన్నీ పూసలు అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా పోసుకున్నారనమాట. సో మా కన్నయ్యని ఇంకా నేను ఇక్కడ ఎంత ప్రశాంతంగా వీడియో ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఇంకా మమ్మీ చూసుకుంటుంది అనమాట కన్నయ్యని. మా కన్నయ్య అది మెయిన్ రోడ్కే ఉందన్నమాట ఫంక్షన్ హాల్. ఫుల్ బస్సెస్ వస్తున్నాయి. మా కన్నయ్యకి బస్ అంటే ఎంత ఇష్టం మీ అందరికి తెలుసు కదా. బస్సు బస్సు అనుకుంటా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళడం అనమాట. ఇంకా మమ్మీ దగ్గరనే పక్కన పెట్టుకుంది. మా అక్కను మా మమ్మీ ఇద్దరు కూడా మా కన్నయ్యని హ్యాండిల్ చేస్తారు అనమాట. సో నేను ఇంకా హ్యాపీగా వీడియో తీసుకుంటున్నా అన్నట్టు. పొట్టి కన్నయ్యని కంట్రోల్ చేసడం వాళ్ళిద్దరి వల్ల కాలే అసలు. అక్కడ ఆటో ఉంది, బస్సు ఉంది, ఫుల్ లారీలు రావడం, బస్సెస్ రావడం. మా కన్నయ్య మాత్రం మస్తు ఎంజాయ్ చేసిండు ఆ రోజు పెళ్ళిలో మాత్రం పొట్టి కన్నయ్య. కానీ అంటాం కానీ పిల్లలతోని పెళ్ళిళ్ళు వెళ్ళడం మాత్రం చాలా కష్టం. మనం ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉండాలి, పిల్లల్ని పట్టుకునే వాళ్ళు ఉంటే హ్యాపీగా వెళ్ళొచ్చు. కానీ అమ్మో నాకైతే మా కన్నయ్య చుక్కలు చూపించిండు. కానీ ఇంకా నేను అన్నీ అట్లా మేనేజ్ చేసిన, మా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేసిర్రు. సో ఇక్కడ వీళ్ళైతే మంచిగా పోసుకుంటారు చూడండి తలంబ్రాలు, మంచిగా నవ్వుకుంటూ పోసుకుంటారు. ఇంకా ఫైనల్గా సో తలంబ్రాలు పోసుకోవడం అయిపోయింది. ఇంకా అవన్నీ పోసుకుంటారు అనమాట. చాలాసేపు స్లోగా పోసుకున్నారు తలంబ్రాలు మాత్రం. మంచిగా ఫొటోస్ మాత్రం సూపర్ వచ్చినాయి అన్నట్టు, సూపర్ ఉన్నాయి ఫొటోస్ మాత్రం. నేను అక్కడ కెమెరామ్యాన్ వాళ్ళ దగ్గర చూసిన. సో ఇక్కడ ఇంకా మా అక్క హ్యాండిల్ చేస్తుంది అనమాట ఇప్పుడు మా కన్నయ్యని. సో ఒక్కొక్కరు కొంచెం కొంచెం తీసుకున్నారనమాట కన్నయ్య కోసము. సో ఇక్కడ ఇవన్నీ బబుల్స్తోని అవన్నిటితోని పోసుకుంటారు అన్నట్టు. చెప్తున్నా కదా, ఫుల్ స్లోగా మస్తు సేపు పోసుకున్నారు తలంబ్రాలు. బాగా టైం పట్టింది అన్నట్టు తలంబ్రాలు పోసుకోవడం. సో ఫుల్ ఫొటోస్ దిగారు తలంబ్రాలు పోసుకునేటప్పుడు మాత్రం వీళ్ళందరూ మంచిగా. సో ఇంక అన్నీ అయిపోయినాయి. నేను ఇంక అన్నయ్యకి ఫుడ్ తినిపించేంత సేపట్లో ఇంకా తలంబ్రాలన్నీ పోసుకున్నారు. సో ఇంకా నాగవెల్లిలో పెద్దమ్మ ఇంకా పెద్దనాన్న వీళ్ళిద్దరికి బట్టలు పెడుతున్నారు అనమాట, అమ్మాయికి ఇంకా అబ్బాయికి ఇద్దరికి కూడా. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా మా అక్క తీసింది. నేను ఇంకా కన్నయ్యకి లోపల ఫుడ్ తినిపించుకుంటున్నా అనమాట. సో ఇంక అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఫుడ్ తినిపించిన ఇంకా కన్నయ్యకి. ఇంకా మా అక్క కొంచెం వీడియో క్యాప్చర్ చేసింది అన్నట్టు. ఇదంతా వీడియో కూడా మా అక్కనే క్యాప్చర్ చేసింది. సో బట్టలు పెట్టేసి ఇంకా వీళ్ళ ఫ్యామిలీ ఫోటో దిగుతురు అనమాట. ఫోటో ఫ్రేమ్ ఫుల్ అయిపోయింది వీళ్ళ ఫ్యామిలీది మంచిగా. ఇంకా పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు కూడా ఇంకా తమ్ముడిని మరదలు ఇద్దరిని ఆశీర్వదిస్తారు అనమాట. సో ఇంకా మేము లంచ్కి వెళ్ళామన్నమాట. సో ఆ రోజు సోమవారం, ఇంకా శ్రావణం కాబట్టి వెజ్జే తిన్నా నేను. పాలకూర పప్పు, దొండకాయ, ఆలుగడ్డ ఫ్రై పెట్టారనమాట. సో మ్యాక్సిమం అందరూ కూడా వెజ్జే, ఎందుకంటే లాస్ట్ సోమవారం అనమాట శ్రావణంలో. సో అందరూ కూడా వెజ్జే తిన్నారు. మ్యాక్సిమం ఒక 80% వెజ్జే తిన్నారు, ఒక 20% తిన్నారు కాబట్టి అంతే నాన్ వెజ్. అందరు వెజ్జే. ఫుడ్ మాత్రం మంచిగా ఉండే కర్రీస్. సో ఇంకా మేము లంచ్ చేసి వచ్చే వరకు ఇంకా పోల్ చుట్టూ తిరుగుతున్నారు అనమాట. 7 అడుగులు వేస్తున్నారు అబ్బాయి ఇంకా అమ్మాయి ఇద్దరు కూడా కలిసి. సో కొన్ని కొన్ని పిక్స్, వీడియోస్ అన్నీ కూడా మ్యాక్సిమం నేను ఉన్నంత వరకు మొత్తం అంతా వీడియో అంతా క్యాప్చర్ చేసిన నేను. ఒక్క బిట్ కూడా అసలు మిస్ చేయలేదు. మ్యాక్సిమం నేను ఉన్నంత వరకు మంచిగా క్యాప్చర్ చేసిన అనమాట.
వీడియోస్‌ని మాత్రం. సో, ఇక్కడ కొన్ని పిక్స్ దిగుతుర్రనమాట అబ్బాయి ఇంకా అమ్మాయి ఇద్దరు కూడా కలిసి. సో, ఇంగ అరుంధతి నక్షత్రం చూడడానికి తీసుకెళ్తున్నారనమాట. అమ్మాయి, అబ్బాయిని ఇద్దరిని కూడా బయట రోడ్ దగ్గర తీసుకెళ్ళిరన్నట్టు. మెయిన్ రోడ్ బయట మనం జస్ట్ ఫంక్షన్ హాల్ బయటకొస్తేనే మెయిన్ రోడ్ ఉందన్నట్టు. మెయిన్ రోడ్‌కే ఉంది ఫంక్షన్ హాల్ మంచిగా. కానీ పిల్లలున్న వాళ్ళకి మాత్రం కష్టం. మిగతా అంతా మంచిగా అడ్రస్ మాత్రం తొందరగా దొరుకుతది కానీ పిల్లలున్న వాళ్ళకి కష్టము. సో, ఇంగ నేను వెళ్ళేసరికి మా అక్క, మా మమ్మీ, కన్నయ్య ముగ్గురు ఆటోలో ఉన్నారన్నట్టు. అక్కడ మా అక్క వీడియో తీస్తుంది చూడండి. సో, నేను కూడా వెళ్ళి ఇంగా వీడియో క్యాప్చర్ చేయడానికి వెళ్తున్నా అనమాట. సో, మా కన్నయ్య చూడండి డ్రైవర్‌గా మస్తు ఎంజాయ్ చేత్తాండు. వాడిని ఎంగేజ్ చేయడానికి వాళ్ళు పడ్డ కష్టాలు అట్లా ఇట్లా కాదు. మా అక్కను, మా మమ్మీ వానికి ఏదో ఒకటి చూడండి ఆటో ఎక్కి కూర్చోబెడితే ఆటోలో కూర్చొని ఆడుకుంటుండన్నట్టు. హాయ్ చెప్పి కన్నయ్య అంటే హాయ్ చెప్తున్నాడు. సో, ఇక్కడ వీళ్ళు అరుంధతి నక్షత్రం చూస్తున్నారనమాట. కొన్ని ఫోటోస్ ఇక్కడ మంచిగా ఫోటోస్ దిగుతారు కదా అందరూ. సో, ఫోటోస్, వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నాము. సో, ఇంగ మా కన్నయ్య ఆటో ఆటో వాళ్ళొచ్చిర్రనమాట ఎళ్ళడానికి. సో, ఇంగ ఆటో దిగి రానంటున్నాడన్నట్టు. ఆటోలోనే కూర్చుంటాడట. చూడండి ఎట్లా చేస్తుండో, ఫుల్లు సతాయించిండు అసలకి ఆటోలోనే కూర్చుంటా అని. వాళ్ళేమో ఎళ్తా ఎళ్తా అంటున్నారనమాట ఆటో వాళ్ళు. మేము ఎంత గుంజినా అస్సలు రావట్లేదు. ఇంగ ఫైనల్‌గా గట్టిగా గుంజుకున్నాం మేమే. చూడండి పోయి కూర్చుంటున్నాడు. రా నాని కన్నయ్య లోపల కూర్చో వెళ్దామంటే వినట్లేదనమాట. అది వాళ్ళదనమాట, డప్పుల వాళ్ళదనమాట ఆటో, లోకల్ వాళ్ళది. సో, ఎంత గుంజినా చూడండి రామంటే అస్సలు రావట్లేదు. వాళ్ళు కూడా మేము ఎక్కడికి వెళ్తున్నాం, మేము దూరం వెళ్తున్నాం అంటే అసలు వినట్లేదు అన్నట్టు. ఇంక అంతే, ఇంక ఫైనల్‌గా తీసుకొచ్చేసినాం. సో, ఇంక మేమందరం కూడా కలిసి ఇక్కడ పత్తి గింజలు అలికే దగ్గరే ఫోటోస్ దిగినామనమాట. సో, ఎందుకంటే మాకు అప్పటికి ఇంకా లేట్ అవుతుంది. కన్నయ్య ఇంక నిద్రకు వచ్చిండు. ఇంక బాగా క్రాంకీ క్రాంకీ చేస్తుండు. ఇంక వాని వల్ల అవ్వట్లే అన్నాడు. బాగా ఉడకపోస్తుంది ఆ రోజు మొత్తం. సఫకేషన్, ఘోరంగా సఫకేషన్ అయి ఉండే. వెదర్ బాగా మస్తు ఉడకపోసింది అన్నట్టు. ఇంక అందుకే ఇంక లంచ్ చేసేసి ఇంక ఫోటోస్ దిగేసి వచ్చేసినాం అనమాట. సో, ఇక్కడ పత్తి గింజలు అలుకుతున్నారు వీళ్ళు. సో, ఇక్కడే ఇంగ దగ్గరున్న వాళ్ళందరం కూడా ఫోటోస్ దిగినామనమాట. సో, మళ్ళీ వెళ్ళి స్టేజ్ ఎక్కి అవన్నీ చేసే వరకు లేట్ అవుతుందని చెప్పేసి మేమందరం కూడా ఇక్కడే ఫోటోస్ దిగినాము. సో సో ఇక్కడ వీళ్ళందరూ కూడా కలిసి పత్తి గింజలు అలికిస్తుర్రు అమ్మాయి ఇంకా అబ్బాయి తోటి. సో, ఇంగ వాళ్ళు పత్తి గింజలు అలికినాక మేమందరం కూడా కలిసి ఫ్యామిలీ ఫోటో దిగేసినాం అనమాట. మా డాడీ, మా చింటూ మేమందరం కూడా కలిసి ఫోటో దిగేసినాము. సో, అక్కడ ఇంకా పెరుగన్నం తినిపించుకుంటారు వాళ్ళిద్దరు, అమ్మాయి ఇంకా అబ్బాయి.
సో ఇంకా మేము ఫోటో దిగుదాం అనేసి ఇక రెడీ ఉన్నామన్నమాట. సో నేను వాళ్ళందరినీ ఇంకా చెప్తున్నా కదా, ఉన్నంత లాస్ట్ ఉన్నంత వరకు కూడా మొత్తం ప్రతి ఒక్క మూమెంట్ని క్యాప్చర్ చేసిన నేను నాకు వీలైనంత వరకు. మా కన్నయ్య ఫేస్ చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం ఉడకపోసి డల్ అయిపోయిండు బిడ్డ. ఇంకా మళ్ళీ ఎక్కువసేపు అయితే అలసిపోతా అని చెప్పేసి వెళ్ళిపోయినాం. ఇంకా మంచిగా వాళ్ళిద్దరికీ విషెస్ చెప్పినాం, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని విషెస్ చెప్పి ఇంకా మేమందరం కూడా కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో దిగినాం అనమాట. మా పెద్దనాన్న కూడా వచ్చిండు అప్పుడు మంచి టైంకి అక్కడే ఉండే. సో ఇంకా పెద్దమ్మ స్టేజ్ దగ్గర ఉంది. సో ఇంకా మేమందరం కూడా కలిసి ఫోటో దిగినాం అనమాట. సో నేను కూడా ఫోన్ ఇచ్చిన మా చెల్లి మౌనికకు ఫోన్ ఇస్తే అది కూడా మాకు ఫొటోస్ దించింది, క్యాప్చర్ చేసింది వీడియో ఇంకా ఫోటో. పెళ్లి పిల్ల ఇంకా పెళ్లి కూతురుతోటి, పెళ్లి కొడుకు పెళ్లి పిల్లతోటి మంచిగా ఫోటో అయితే వచ్చింది ఫైనల్గా. సో ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. మళ్ళీ కార్లో వచ్చినాం కాబట్టి జస్ట్ 30-40 మినిట్స్లో వచ్చేసినాం. ఇంకా మమ్మీ వచ్చేటప్పుడు లక్షపేటలో కంకులు తీసుకున్నది, ఎందుకంటే ఉపవాసం కదా, ఏం తినలే మార్నింగ్ నుండి అనేసి కంకులు తీసుకున్నాం. అయినా మేము ఎప్పుడు ఎక్కడ జర్నీ చేసినా కూడా కంకులు కంపల్సరీ తీసుకుంటాం అనమాట. అది ఇంకా టైం పాస్ మాకు. ఇంకా అందులో ఇంకా లక్షపేటలో మంచిగా ఫ్రెష్ ఉంటాయి కదా కంకులు, అప్పటిదప్పుడే కాల్చిచ్చారు. సో ఇంటికి వచ్చినాక ఇంకా నేనే లంచ్ ప్రిపేర్ చేసిన మమ్మీకి ములక్కాయ టమాటా రైస్ వండితే ఇంకా మమ్మీ ఒక్క పొద్దు ఇడిచింది, ఎందుకంటే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా వెంటనే ఒక్క పొద్దు ఇడిచింది అనమాట. సో మంచిగా ఉండే కర్రీ మాత్రం ఆ రోజు ఫాస్ట్ ఫాస్ట్గా వండినాం కానీ సూపర్ ఉండే. మమ్మీ వచ్చేటప్పుడే లక్షపేటలో తీసుకుందనమాట ఫ్రెష్ టమాటాలు, సూపర్ ఉండే కర్రీ మాత్రము. ఫాస్ట్ ఫాస్ట్ చేసినా కూడా హైలైట్ టేస్ట్ వచ్చింది. సో ఇలా జరిగిందనమాట పెళ్ళి. పెళ్ళికి వెళ్ళి మంచి పెళ్ళి చూసుకొని ఇంటికి వచ్చేసినాం. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ ముందు రాబోతున్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.